ఇగో మన అంబర్పేట కాడ నిన్న మన mlasanjaykumar సారును కలెక్టర్ సారు అర్బన్ పార్కును ప్రారంభించింది మీకు తెలుసే కదా. అయితే ఇవాళ మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సారు సందర్శించారు. అయితే పార్కుల అన్ని రకాల సవలతుల కోసం చర్య తీసుకోవాలి, మంచిగా ఇగో వచ్చేటోళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి, అలా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పారు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూద్దామా?
టికెట్ కౌంటర్.
లేదు
లేదు, అంటే మనం ఇప్పుడు మన టైం బీయింగ్ సార్, ఇప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే టికెట్ పెడుతున్నాం కాబట్టి ఆ ఉద్దేశం తప్ప వాళ్ళని ఇబ్బంది
టికెట్ అంటే ఊరిలో పెట్టద్దు టికెట్.
ఇక అది మీరు మాట్లాడు సార్.
కాదు చెప్తున్నా నేను. టికెట్ అంటే
అంతే అంతే.
సార్ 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 అంటే అదే
ఎవరైనా పార్క్ వచ్చినప్పుడు టికెట్ పెట్టుకుంటావా ఏం చేస్తావు నీ ఇష్టం, కానీ ఊరు పొలం కాడికి పోతే నేను టికెట్ పెడతా అంటే
అట్లే లేదు సార్, అట్లేం లేదు, అట్లేం లేదు, అట్లా ఉండదు సార్.
ఆ? అదే అది you should give exemption to Amberpet village అని.
నిన్న అందుకే కావచ్చు మాకు ఇన్ఫర్మేషన్ చేయలేరు వీళ్ళు. అంబార్పేటలోకి ఇన్ఫర్మేషన్ లేదు. ఈ మా దగ్గర ఉండి మేము కష్టపడి
ఇప్పుడు బ్లాక్ ఏది అవుతుందో ఇది అంబార్పేట is forest block.
ఇక్కడ కౌంటర్ పెట్టాం సార్, అక్కడ డైరెక్ట్ పైన కొన్ని బోర్వెల్ అన్నీ ఇప్పుడే ఎస్టాబ్లిష్ అయ్యాయి.
అంటే ఇది this will function under forest department.
Forest.
మరి సెక్యూరిటీ ఎట్లా?
ఇది మా బీట్ ఆఫీస్ ఏరియాలో
రెగ్యులర్గా ఉండాలి ఇక్కడ, లేకుంటే ఏదైతుందో మీరు అంబార్పేట బ్లాక్, మీరు అంబార్పేట అని పేరు పెట్టిండు పర్లేదు మంచిగా ఇష్టం చేసింది, కానీ you should allow them freely. అంబార్పేటలో
sir
restriction పెడితే మాత్రము ఇది కొనసాగదు.
సార్ దీనికి శాశ్వత పరిష్కారం కావాలి సార్. ఇల్లు ఇవాళ ఇల్లు ఉంటారు, రేపు వేరే వాళ్ళు వస్తారు. మేము అంబర్పేటలో వస్తాం ఇళ్ళకు, వాళ్ళు నువ్వు వద్దంటే
ఎవరు వచ్చిన అంబార్పేటలకు రైట్ ఆఫ్ the way ఉంటుంది, అంబార్పేటలకు అలా ఉంటుంది.
సార్ ఇప్పుడు మేమున్నాం ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఎంటర్ అయినా ఈ సార్లు లేరు, వేరే వాళ్ళు ఉన్నారు, అప్పుడు మాకే
ఎవరున్న డిపార్ట్మెంట్ పరంగా మనకి ఎప్పటికీ అలా ఉంటుంది బాబు, లేకుండా అదే మూతపడుతుంది.
కానీ మనకు ఒక శాశ్వత పరిష్కారం అనేది కావాలి దీనికి.
ఇది శాశ్వత పరిష్కారం మనకు ఉంటుంది.
అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక లెటర్ రావాలి ఇక్కడికి.
డిపార్ట్మెంట్ పరంగా ఏదైతుందో అంబార్పేట వాళ్ళకు రైట్ ఆఫ్ the way ఉంటుంది పొలాల పోవడానికి కొరకు, మీకు విజిట్ కొరకు ఏదైతుందో ఏ విధంగా రిస్ట్రిక్షన్స్ ఉండకూడదు.
ఇట్లనే ఇంకోటి ఉంది సార్, అవతలకి ఇప్పుడు అట్లా రోడ్ వేసినాం, అవతలకి వెళ్ళేది రోడ్ ఆపిర్రు ఇప్పుడు మన వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు.
ఏ గిరి ప్రదక్షిణ
కాదు కాదు ఇప్పుడు మన తోటలకి అలా తాట.
ఇది వేరే. మన ముందరకు పోతే ఏర్పడుతుంది.
కల్వర్ట్స్
కానీ ఫెన్సింగ్ ప్రాపర్గా లేదు సార్. మేము చూసినాం, మేము ఒకటి 2 ఫీట్ల అయితే మాత్రమే
ఆ రోడ్ హైట్ లేసింది మొదలు ఫెన్సింగ్ చేసింది, రోడ్ హైట్ లేసే వరకు
మళ్ళీ లేపండి.
లేపాలి కదా.
ఏదన్నా ఇష్యూ is Amberpet వల్ల మాత్రం ఏదైతుందో in all aspects this will be freely allowed for all aspects. మీరు వచ్చేదైతే వాళ్ళు లాక్కున్నాము అన్న ఒక అభిప్రాయం వస్తే కరెక్ట్ కాదు. మీరు వచ్చేది అవుతుందో వాళ్ళు లాక్కున్నాము అనే అభిప్రాయం వస్తే మాత్రం కరెక్ట్ కాదు. జాగ్రత్త.
వీళ్ళకు హార్వెస్టర్ పట్టదని మేము రైతులు మెజర్మెంట్స్ లేకుండా వీళ్ళు అక్కడ తీసుకోకుండా చేసినట్టు హార్వెస్టర్ లోపలికి రాదట.
వాళ్ళు కూడా ఇట్లా పక్క నుంచే
అంటే పొలాల కోతకి ఏదైతుందో హార్వెస్టర్ పోవాలి మాకు. ఎవ్రీ సీజన్లో వాళ్ళకి హార్వెస్టర్ పోతుంది. మీకు అటువంటి ప్రాబ్లం ఏమైనా వస్తే నేను సెట్ చేస్తాను. నాకు తెలిసి ఉంటుంది.
వెడల్పు తక్కువ ఉంది, వెడల్పు తక్కువ ఉంది.
మరి ఎట్లా చేస్తారు? హార్వెస్టర్ పోవాలి.
వెడల్పు తక్కువ ఉంది.
వీళ్ళందరూ అడిగితే పక్క నుంచి ఇట్లా ఒకటి వాళ్ళు అనుకున్నారు సార్. మేము మాట్లాడే ఆ విషయంలో వీళ్ళతో మాట్లాడినాము.
అదే
గ్రీనరీ పెట్టేసారు, గ్రీనరీ వేసేసారు.
లేదు, ఇక్కడ నుంచి వీళ్ళు పంట అప్పుడు మనం హార్వెస్టింగ్ టైంలో వీళ్ళు అనుకున్నారు సార్. వీళ్ళతో మాట్లాడి పర్టికులర్ పర్సన్ మాట్లాడి.
ఎవరైనా హార్వెస్టర్స్, ఎందుకంటే ఇవాళ పొలాల కోతలన్నీ హార్వెస్టర్ జరుగుతున్నాయి కదా, దానికోసం.
పని పెట్టింది పద్ధతి తొగల తగులుతుంది, తొగల అనుకోలేదు.
డిఎఫ్ఓ గారు ఉండి ఇటు రెండు కల్వర్ట్లు కట్టి రోడ్డు వేయడానికి చెప్పి ఆ సార్ చెప్తుంది. అది మరి వాళ్ళు బిల్లు పెట్టుకున్నారా, వీళ్ళు బిల్లు పెట్టుకున్నారా, అక్కడ ఆగిపోయింది సార్. మా తిండి కూడా
ఇప్పుడు ఆ రోడ్ అయితే ప్రాబ్లం లేదు కదా, ఆ రోడ్ వేస్తుంది కదా.
ప్రాబ్లం లేదు సార్.
అదే అంటున్నా మరి.
లేదు సార్, లేదు సార్.
ఆ రోడ్ అయితేనే మనకు మంచిది.
సార్, ఆల్రెడీ వాళ్ళకి మనం కావాల్సింది ఇచ్చేసాం సార్. మన దాంట్లో కుంట కొంచెం ఎలా అవుతుందని మంచి వాటర్ ట్యాంక్ వాళ్ళకు కూడా అడిగిన చేసాం సార్.
ఇంకా మట్టి తీయాలి సార్, నీళ్ళు ఆగుతూనే కింద బయలాలు ఉంటాయి.
90% ఆఫ్ వర్క్ మనం మట్టితోనే చేసేసాం. కొంచెం అవుతుంటే సైడ్కి చేసుకున్నాం సార్. మరి ఇటు వాళ్ళకు సరిపోలేదని మట్టి కలర్ దాంతో పాటు బాగుండదని అటు బయటకు
చాలా ఏంటంటే చెరువు కూడా కుంట కూడా కొంచెం డీపెనింగ్ చేసినట్టు నీళ్ళు ఎక్కువ నిలుస్తాయని చెప్పారు.
లోతు బయటకు వెళ్ళిపోతుంది, వర్షం వెళ్తే మిగతా
నువ్వు వచ్చేది మంచి జరగాలి కానీ ఊరికి మంచి జరగాలి, జనానికి మంచి జరగాలి, సర్వస్వం మంచి జరగాలి. కానీ ఏదైతుందో ఊరిలో యొక్క హక్కులు అయితే లాక్కున్న ఒక భావన కరెక్ట్ అని చెప్పాలి. ఎనీ టైం గ్రామస్తుల యొక్క హక్కులకు ఏ విధమైన భంగం వాటిల్లినా కానీ దాని పరిణామాలు వేరే ఉంటాయి. పబ్లిక్ ప్లేసెస్లో ఆల్కహాల్ is prohibited.
Boards పెడతాం.
పెట్టేది ఏదైతే ఉందో ఎంట్రన్స్లో strictly prohibited. If anybody carries, they are liable for punishment.
Okay.
Testing కూడా తీసుకున్న ప్రాబ్లం.
స్మోక్ దాన్ని కూడా
రెండు మ్యాచెస్ అంటే మ్యాచెస్.
సమ్మర్, ఇప్పుడు సమ్మర్ సార్, ఇప్పుడు ఆయన హెల్ప్ అయిందంటే ఇదంతా డ్యామేజ్ అవుతుంది మళ్ళీ.
అప్పుడు
ఇప్పుడు సమ్మర్ అంటే ఎండాకాలం కానీ
చెప్పండి ఇంకే.